హాయ్ అండి అందరికీ, welcome back to my channel bv65 vlogs Bhavani's Kitchen. ఈరోజు pudina వేయించి పచ్చడి, స్టవ్తో పని లేకుండా pudina పచ్చి పచ్చడి రెండు రకాలు చూపిస్తానండి. 2 pudina కట్టలు తీసుకోండి. పుదీనాను శుభ్రంగా ఏరి కడిగి ఆకులు తీసుకుని ఉంచాలి. స్టవ్ మీద కడాయి పెట్టి 2 స్పూన్లు ఆయిల్ వేసి నూనె కాగిన తర్వాత 8 ఎండుమిర్చి వేసుకోవాలి. తర్వాత 1 స్పూన్ మినపప్పు, ఆవాలు, పచ్చిశనగపప్పు, మెంతులు, ధనియాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర వేసి అన్నీ ఎర్రగా వేయించుకోండి. అన్నీ వేగినాక డైరెక్ట్గా మిక్సీ జార్లోకి తీసుకోండి. అదే నూనెలో పుదీనాను వేసి పచ్చిదనం పోయేదాకా వేయించండి. పుదీనాను ఒలుచుకునే ముందే ఉసిరికాయంత చింతపండును తడి పట్టి పెట్టుకోండి. pudina వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. దీనికి తాలింపు పెట్టనవసరం లేదండి. మీకు కావాలనుకుంటే తాలింపు వేసుకోండి. మిక్సీలో వేసుకున్న తాలింపు దినుసులని చల్లారినాక అందులో రుచికి తగిన సాల్టు, నానబెట్టిన చింతపండు, 5 వెల్లుల్లి, కొంచెం పసుపు వేసి బరకగా మిక్సీ పెట్టుకోవాలి. మిక్సీ జారుకు అంటుకున్నదంతా ఒకసారి స్పూన్తో తిప్పి వేయించుకున్న pudina ఆకు వేసుకోండి. మరలా ఒకసారి స్పూన్తో కలుపుకొని పావు గ్లాసులో సగం నీళ్లు పోసి మెత్తగా మిక్సీ పట్టుకోండి. పచ్చడిని ఒక గిన్నెలోకి తీసుకుని సర్వ్ చేసుకోండి. అంతేనండి, వేయించిన pudina పచ్చడి రెడీ అయింది. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పుడు pudina పచ్చి పచ్చడి చూపిస్తానండి. 2 కట్టలు pudina ఆకు తీసుకున్నాను. పుదీనాను శుభ్రంగా ఏరి ఆకులు తీసి కడిగట్టి పెట్టుకోవాలి. చిన్న మిక్సీ జార్ తీసుకుని అందులో 6 పచ్చిమిర్చి, రుచికి తగిన సాల్ట్ వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఒకసారి జార్లోని పచ్చిమిర్చి పేస్ట్ కలుపుకొని అందులో pudina ఆకు, 5 వెల్లుల్లి, కొంచెం వాటర్ వేసి మిక్సీ పట్టుకోండి. pudina ఆకును 2 సార్లుగా వేసుకొని మిక్సీ పట్టండి. ఒకసారి వేసి మిక్సీ పట్టుకున్నాక అందులోనే రెండో విడత కూడా వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోండి. దాన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఒక నిమ్మకాయని వేరే గిన్నెలోకి రసం తీసుకుని పచ్చడిలోకి నిమ్మకాయ రసాన్ని వడగట్టుకోండి. ఈ పచ్చడి ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఈ 2 పచ్చళ్ళు అన్నంలోకి, దోశల్లోకి, చపాతీలోకి, వడలకి అన్నిటికీ చాలా రుచిగా ఉంటాయి. మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you watching for my channel.